అందరికీ నమస్కారం. రేపు సూళ్లూరుపేటలో మెగా ర్యాలీ జరగబోతుంది. దానికి మా బీజేపీ తరఫు నుంచి, అదేవిధంగా తెలుగుదేశం తరఫు నుంచి అనేక మంది నాయకులు ఎవరైతే ఇవాళ క్యాండిడేట్లుగా నిలబడ్డారో వరప్రసాద్ గారు కావచ్చు కమలం వైపు నుంచి, బీజేపీ వైపు నుంచి, అదేవిధంగా తెలుగుదేశం వైపు నుంచి డాక్టర్ విజయశ్రీ గారు, అట్లాగే జనసేన సంబంధించినటువంటి అనేక నాయకులు అందరూ కూడా వచ్చి రేపు ఈ మెగా ర్యాలీని విజయవంతం చేయబోతారు. కాబట్టి నేను కోరేదంతా ఒకటే, ఈ సూళ్లూరుపేటలో జరగబోయేటువంటి ఈ మెగా ర్యాలీకి పక్కన ఉన్నటువంటి తడమండలం నుంచి, అదేవిధంగా ఈ పక్కనే ఉండేటువంటి సూళ్లూరుపేట రూరల్ మండలం కావచ్చు, సూళ్లూరుపేట టౌన్ కావచ్చు, ఈ మూడు దగ్గర నుంచి కూడా అశేష జనం రాబోతున్నారు. వచ్చి ఈ యొక్క మెగా ర్యాలీని జయప్రదం చేయాలని చెప్పని కోరుకుంటూ ఉన్నాను.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం ప్లస్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.